నేను ఎన్హెచ్ఆర్పిఎఫ్ హ్యూమన్ రైట్స్ నుంచి మాట్లాడుతున్నాను అలాగే కూటమి ప్రభుత్వం జనసేన మహిళా నాయకురాలు ఎయిటీ సెవెన్ వార్డ్ నుంచి కూడా ఇక్కడ వెదున్న వెదున్నవన గ్రామానికి చెందిన కాకి సూర్యకుమారి అన్న ఆవిడ మనోవేదన నేను ఇక్కడ తెలియజేయడానికి ప్రెస్ మీట్ తీసుకుంటున్నాను ఎందుకంటే కంప్లైంట్స్ సిపికి దగ్గర నుంచి ఎస్పీ గారి దగ్గర నుంచి అన్ని లెవెల్స్ నుంచి నా సాయసేతుల్లో ఇప్పుడు నెల పదిహేను రోజులు బట్టి నేను స్టేషన్లో వెంబడ తిరుగుతున్నాను ఈవెని తీసుకొని ఇక్కడ ఈ సబ్జెక్ట్ ఏంటంటే వెదున్నరవ అనే గ్రామంలో భూ కబ్జాలు ఎక్కువగా జరుగుతున్నాయి అంటే ఫేక్ డాక్యుమెంట్స్ రాసిచ్చి ఆడవాళ్ళను మోసం చేసి అమౌంట్లు తీసుకుని ఫేక్ డాక్యుమెంట్లు వాళ్ళ వాడెంత క్రిమినల్ మైండెడ్ ఫెలో అంటే ఈ చట్టి రాము అనే వ్యక్తి వెదున్నరవకు చెందిన గ్రామానికి చెందిన వ్యక్తి ఎంత తెలివైన వాడు అంటే ఆడవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాడు ఏ ప్రూఫ్లు లేకుండా సంతకాలు కూడా లేకుండా ఆడవాళ్ళని నమ్మించి అంటే ఒక చదువుకున్న ఆడవాళ్ళు అంటే ఇక్కడ ఎలాగ రిజిస్ట్రేషన్ అయితే ఏ భూమి అవ్వండి ఓన్లీ పట్టా కాబట్టి ఏవి కొడిదవా కాబట్టి నా పేపర్ నీ దగ్గర ఉంచుకో డబ్బులు ఇచ్చినప్పుడు ఇవ్వు అని చెప్తే ఇంటికి వెళ్ళి గొడవ చేస్తే పేపర్లు పట్టుకుని వీళ్ళు తీసుకొచ్చి భర్తలకు తెలియకుండా డబ్బులు తీసుకుని వాడు మోసం చేస్తున్నాడు వితౌట్ ప్రూఫ్ వాడు పేపర్ లేకుండా వీళ్ళ దగ్గరికి డైరెక్ట్గా అవతల డాక్యుమెంట్స్ అయితే రావు సో ఇటువంటి అగాత్యాలు చేస్తున్నారని చెప్పి సిపి గారికి నేను ఆన్లైన్ కంప్లైంట్ ఇస్తే ఆయన వెంటనే స్పందించి ఎస్పీ గారికి వెంటనే ఇచ్చారు ఎస్పీ గారి దగ్గర నుంచి నేను సబవరం పోలీస్ స్టేషన్ ఇవి తీసుకుని వెళ్తే ఎస్ఐ గారి సమక్షంలో మేము కేసు పెట్టాం సరే ఇలాగే అమౌంట్ అండ్ సివిల్ కేసు చూడకపోవచ్చు కానీ అలా అని చెప్పేసి అని చెప్తే మా న్యాయానికి ఒక మహిళలు ఏ స్టేషన్కి ఏ రోడ్ల మీద పడతారు పోలీసులకు చెప్పుకోకపోతే ఎవరికి చెప్తే న్యాయాలు జరుగుతాయి ఇంట్లో భర్తలకు తెలిస్తే ఎందుకు ఇచ్చామని ఆరోపణ మరి అలాంటప్పుడు ఇటువంటి ఫోర్ ట్వంటీ కాళ్ళు డబ్బులు అప్పులు తీసుకుని ఆడవాళ్ళు మోసం చేస్తుంటే ఎక్కడికి వెళ్ళి న్యాయం అడుగుతారు అదొకటి నాకు కావాలి ఇదే ఎస్ఐ గారు నేను సార్ ఈ ప్రూఫ్స్ ఉన్నాయి సార్ ఈవిడికి త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ ప్రాన్స్రీ నోట్లు ఇచ్చాడు ఇవి డేట్స్ చాలా అయిపోతున్నాయి సార్ రెండు వేల ఇరవై మూడులో రాసిచ్చాడు రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెలతో ఈ డేట్లు అయిపోతున్నాయి సార్ దీనికి కొంచెం న్యాయం చేయండి ఇదిగోండి ఇలా ఫేక్ డాక్యుమెంట్స్ వాడి పేరు కూడా లేకుండా మళ్ళీ ఇదే షెడ్స్ మీద వాడు అప్పు తీసుకొచ్చి రకరకాలుగా ఉడికి నాకు ఇంకా అంతమందికి రాస్తున్నాడు సార్ అంటే దానికి వాడు ఫోర్ ట్వంటీ ఎలా నిరూపించాలమ్మా అని చెప్పి ఒక ఎస్ఐ గారు హ్యూమన్ రైట్స్ అనే వ్యక్తి నన్ను అడిగితే పోలీస్ డిపార్ట్మెంట్ నేను వేసుకున్నా సార్ కాకి డ్రస్సు ఆ కాకి డ్రస్ మాకు ఇచ్చేస్తే మేము ఊరి మీద పడి ఇలాంటి ఎదోళ్ళందరినీ తోసేస్తాం పోలీస్ స్టేషన్ వరకు వెళ్దాం నాకు ఇటువంటి కబ్జా నాయకుల్ని వెదున్నారూ కూడా ఎవరైతే చేస్తున్నారో ఫస్ట్ చిన్న చిన్న వాళ్ళని పట్టుకుంటే తిమింగులాలు దొరుకుతాయి మరి పంచగాలు మా జనసేన పంచగలు రమేష్ బాబు గారు ఎక్కడ కబ్జా భూమి ఉంటే అక్కడ మొత్తం సీజ్ చేయమని చెప్పి డిపార్ట్మెంట్కి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు పని చేయట్లేదు అంటే దీన్ని పట్టుకునే ఒక జనసేన వేరే మహిళగా నేను మంగళగిరి ఆఫీసులో కంప్లైంట్ ఇస్తాను పంచగల్లు గారు ఒక ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత కూడా పోలీసులు డిపార్ట్మెంట్లో ఎందుకు పని చేయట్లేదు సో దానికి నాకు చట్టపరమైన న్యాయం కావాలి వాడిని అరెస్ట్ చేయాలి వాడిని ఎంక్వైరీ పెట్టాలి ఎంక్వైరీ అనేది పోలీసులు వస్తే కదా వాడు ఫ్రాడో కాదో అని తెలిసేది తిరగండి సార్ ఇంటింటికి వెళ్ళి తిరగండి వాడు డబ్బులు తీసుకున్న వాళ్ళ ఇంటికి మేము చూపిస్తాం మేము చూపిస్తాం రెండే లక్షలు తీసుకుని అదేంటి బాబు ఫ్రాన్ ల్యాండ్ అని చెప్తుంటే ఇంకో లక్ష కల్పిస్తామని చెప్పి వాడు చేసే అక్రమాలని పోలీసులు ఆపండి లేదా మేము రోడ్ల మీద కూర్చుని నిరాహార దీక్ష చేయమంటారో చెప్పండి పోలీస్ డిపార్ట్మెంట్లకి చేత రాకపోతే చెప్పండి ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్న మాలా ఎన్హెచ్ఆర్ఫిఫ్ హ్యూమన్ రైట్స్ ఉన్న మేమే పోరాడలేకపోతుంటే ఆడవాళ్ళు చంటి పిల్లలతో ఉన్నవాళ్ళు స్టేషన్కి ఈరోజు కంప్లైంట్ ఇస్తుంటే ఫోన్లు కూడా చేయడానికి అంత బద్ధకంగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుందా మేము కూటమ ప్రభుత్వమే కాదని అంటలేదు సాటు ఆడవాళ్ళుగా మేము న్యాయం చేయకపోతే మా ప్రభుత్వాలు ఎందుకు మేమెందుకు ఒక ఎమ్మెల్యే మాడు కూడా పెడిచామని పెట్టేస్తున్నారు ఐదింటికి ఫోన్ చేస్తూ ఉంటున్నారు వాళ్ళు లోకల్లో తిరుగుతున్నాడు ఊరు వెళ్ళిపోతున్నామని చెప్తుంటే వాళ్ళు వచ్చితే ఎంకరీ చేస్తే కదా ఇంట్లో ఆడు ఉన్నాడో లేదు తెలిసేది దీనికి నాకు తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మీ అందరికీ నేను ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది నాకు దయచేసి ఇటువంటి ఫ్రాడ్ ఫోర్ ట్వంటీ వాళ్ళని దయచేసి మీ ప్రస్తుతాలు కూడా అందరూ కూడా ఆడవాళ్ళకి ఇటువంటి భూ కబ్జాలు చేసే ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చే విధమల్ని సరైన బుద్ధి చెప్పి ప్రతి టీవీలో ప్రతి పేపర్స్లో వీడు ఆల్రెడీ కూడా రౌడీ షీటర్ సబ్బవరం పోలీస్ స్టేషన్లో వీడిపోయిన రౌడీ షీటర్ ఓపెన్ అయింది ఒక మనిషి కంప్లైంట్ ఇస్తే ఒక ఆడ వ్యక్తిని ఆవేదన ఆదుకోండి సార్ అని ఇస్తే రౌడీ షర్టు మేము ఇచ్చింది సామాన్య మనిషి మీద కాదు ఒక రౌడీ షర్ట్ ఉన్న వ్యక్తి మీద ఇచ్చాం ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు ఇక్కడ మీరు యాక్షన్ తీసుకోకపోతే మేము మంగళగిరి వెళ్ళి మేము కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది ప్రాణాలు తెగించైనా సరే ఇక్కడ జరుగుతున్న అరాచకాన్ని జనసేన నుంచి కంపల్సరీ మేము బయటపెట్టడం జరుగుతుంది నమస్కారం